మూడు నెలలకెళ్ళి అది నువ్వు చెప్పాలి,
Balmoor Venkat ఎమ్మెల్సీగా సూటబులా? బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీగా సూటబులా?
అది నువ్వు చెప్పాలి.
మీరు ఏమనుకుంటారు? సూటబుల్ అనుకుంటారా కాదనుకుంటారా?
ఇప్పుడు నీకు ఒకటి చెప్తున్నా, ఇప్పుడు వ్యక్తిగతంగా బల్మూరి వెంకట్కి ఎమ్మెల్సీ ఇచ్చినాక నేను చేసిన పనితీరును బట్టి, నేను ఏ రకంగా పనిచేస్తున్నా, నేను ఏదైతే విద్యార్థులకు యువకులకు అందుబాటులో ఉన్నానా లేదా అనేది ప్రజలు చెప్పాలి ఆ నిర్ణయం.
రైట్. అంటే విద్యార్థులకు అందుబాటులో ఉంటే ఎమ్మెల్సీ ఇవ్వడము, పెద్దల సభకు చిన్నోడిని పంపడం కరెక్టేనా కాంగ్రెస్ పార్టీ?
అంటే విద్యార్థులు అంటే చిన్న చూపా మీకు? యువకులు విద్యార్థులు అంటే చిన్న చూపా?
చిన్న చూపు అని కాదు, దాని అర్థం ఏంది అని అంటే పెద్దలు ఉండాల్సిన సభలో చిన్న ఏజ్ ఉన్నటువంటి బల్మూరు వెంకట్ ఉండాల్సిన అవసరం ఉందా?
ఆహా, విద్యా ఎమ్మెల్సీ కౌన్సిల్కి ఏజ్ ఎలిజిబిలిటీ ముప్పై సంవత్సరాలు. అంటే ముప్పై దాటిన ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీయే. దాన్ని పెట్టిందే అబౌ థర్టీ ఇయర్స్ అందరు కూడా ఎలిజిబులే. దానికి సంబంధించి కేవలం వయసులో పెద్దోళ్ళు అంటే పెద్దల సభ కాదు, ఆలోచన విధానాలతోటి ఏదైతే ప్రజలకి బాగు చేసి ఏదైతే సంబంధించి ప్రజల బాగు కోసం పనిచేసే వ్యక్తుల్ని ఏదైతే శాసన మండలిలో పెట్టాలని చెప్పి మీ అంటే ఆలోచన ఉన్న సమాజాని కోసం ఉపయోగపడే వ్యక్తుల్ని పెట్టాలనే ఆలోచనతోటి దాన్ని పెద్దల సభ అని అంటారు. బల్మూరి వెంకట్కి థర్టీ ఇయర్స్ దాటితేనే కదా, ముప్పై ఏళ్ళు దాటినాకనే కదా నాకు ఎలిజిబిలిటీ వచ్చింది.
రైట్. అంటే మరి పెద్దల సభలో పెద్దోడు అనాలి కదా, పెద్దల సభలో చిన్నోడు అని అంటే మీరు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు?
అంటే ఉన్న అంత వయసులలో ఏదైతే సంబంధించి ఉత్తర పెద్దల కంటే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కౌన్సిల్లో అత్యధిక చిన్న వయసులో నాకు అవకాశం కల్పించింది కాబట్టి, అవకాశం వచ్చింది కాబట్టి, ఈరోజు చిన్న వ్యక్తిగా ఉన్నా కాబట్టి ఆ పెద్దలందరి మధ్యలో ఆ సభలో బల్మూరి వెంకట్ చిన్నోడు అని చెప్పని అంటారు.
రైట్. కొత్తగా మేము ఒక వార్తలు వింటున్నాం, కొన్ని వార్తలు, బల్మూరు వెంకట్ మినిస్టర్ అని చెప్పేసి.
భయ్యా నేను నీకు అనేక సందర్భాల్లో నీకు అదే చెప్తున్నా, అనేక సందర్భాల్లో నేను నీకు వంద సార్లు క్లారిఫికేషన్ కూడా ఇచ్చిన.
బల్మూరు వెంకట్ మినిస్టర్
ఏది ఈవెన్ నేను మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కాకముందు కూడా మీరు ఎమ్మెల్సీ అవుతుర్రా, మీరు ఎంపీ పోటీ చేస్తుర్రా అంటే కూడా నా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా నేను బల్మూరి వెంకట్ అనేటోడు కాంగ్రెస్ పార్టీ నికార్సైన కార్యకర్త. హుజురాబాద్ ఉప ఎన్నికల్లో పోటీ చేయమంటే వెళ్ళి పోటీ చేసిన, దాని తర్వాత లేదు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయమంటే పనిచేసిన. నీ సొంటి వ్యక్తులు ఇదే మీడియా పరంగా బల్మూరి వెంకట్ని బలి చేసిర్రు, బల్మూరి వెంకట్ని బలిపశు చేసిర్రు, బల్మూరి వెంకట్ని బకరా చేసిర్రు అని కూడా నీ సొంటోళ్ళే మాట్లాడారు.
బలిపశు చేశారు. ఎస్.
ఆ రోజు కూడా ఒకటే చెప్పిన, నా కుటుంబ పెద్దలు ఏదైతే సంబంధించి మా గౌరవ సంబంధించి ఆ రోజు పిసిసి అధ్యక్షులు ఏదైతే దాంతోపాటు సిఎల్పి లీడర్ రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మా ఏఐసిసి అధ్యక్షులు ఏదైతే ఏఐసిసి రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మా ఆర్గనైజేషన్ ఏ డెసిషన్ తీసుకున్నా బల్మూరి వెంకట్ అనేటోడు దానికి కట్టుబడి ఉండే వ్యక్తి. ఏ పదవి పదవి ఇచ్చినా కూడా అటు మా పార్టీ కార్యకర్తల కోసము ప్రజల బాగు కోసం కృషి చేసే వ్యక్తి. అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉంటే పోరాటం చేసే ప్రయత్నం చేస్తా, అధికారంలో ఉంటే ఆ సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తా.
రైట్. మీకు ఎమ్మెల్సీ రావడానికి పూర్తి స్థాయిలో బాధ్యులు రేవంత్ రెడ్డి గారేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే అరే హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌట్ అవి ఏమన్నా
ఒప్పుకుంటారు కదా, ఒప్పుకుంటారు కదా. కానీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల చాలా మంది కూడా బల్మూరు వెంకట్ను పంపించొద్దు, బల్మూరు వెంకట్ మీద మంటతోటి ఉన్నారు. ఉన్నారా లేరా?
ఉండొచ్చు, అది వ్యక్తిగత అభిప్రాయం.
మీరు మీరు ఒప్పుకుంటారా దీనికి?
అరే ఎవరు ఇప్పుడు ఒక విషయం నువ్వు నన్ను క్వశ్చన్ అడిగినావు, దానికి సమాధానం ఏమి ఓపిక నేను ఉండాలి.
మీ కాంగ్రెస్ పార్టీని మీ Congress పార్టీలనే.
మీరు కూడా ఏదైతే జర్నలిస్ట్ స్థానంలో ఉన్నా మీరు కూడా ఓపిక లేకుండా నన్ను నేను చెప్పిన మీరు ప్రశ్న అడిగినప్పుడు దానికి సమాధానం ఏనే ఓపిక ఉండాలి.
సరే, నాకు
ఇప్పుడు ఏమన్నారు, ఇప్పుడు మీరు ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే చాలా మంది నిర్ణయం నచ్చలేదంటే అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు.
మీరైతే ఒప్పుకుంటారు కదా?
అరే హండ్రెడ్ పర్సెంట్ అది ప్రతి ఒక్క వ్యక్తిగత అభిప్రాయం. ఇప్పుడు Kranthi కి ఇవాళ నేను నచ్చొచ్చు, రేపు నచ్చకపోవచ్చు, అది నీ వ్యక్తిగత అభిప్రాయం. మేము ఏదైతే సంబంధించి ప్రతి వ్యక్తికి కూడా స్వేచ్ఛ ఉండాలి, మాట్లాడే ఒక ఆ స్వేచ్ఛ ఉండాలని కోరుకునే పార్టీలు ఉన్న మా సిద్ధాంతాల పేరుకున్నాము. ప్రతి ఒక్కరికి వెంకట్ నచ్చాలి, ప్రతి ఒక్కరు వెంకట్కి సానుకూలంగా మాట్లాడాలని లేదు. ఎందుకంటే మనం ఒక నిర్ణయం ఒక పని చేసినప్పుడు ఒక వంద మంది లాభపడితే ఒక ఇద్దరన్నా నష్టపోతారు.
రైట్, ఓకే ఓకే
లాభపడ్డోరు బయటికి వచ్చి చెప్పరు, కానీ నష్టపోయిన ఇద్దరు వీని వల్లనే నష్టపోయినామని పదే పదే చెప్తారు. అది వ్యక్తి స్వభావము. దానికి సంబంధించి ఏదైతే సంబంధించి బల్మూరి వెంకట ఏమంది గుంజుకోనో, లేదో ఎవరికో నష్టం చేసో, లేదో ఎవరో బాగుపడొద్దని చెప్పి ఏ రోజు నేను ప్రయత్నించలే. నేను ప్రతిరోజు కూడా కోరుకునేది ఒకటే, ఏదైతే మనది అని నేను కోరుకుంటా, నాది అని ఏ రోజు నేను అనుకోలే. నేను మొదటికెళ్ళి కూడా పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడినా తప్ప నేను ఎమ్మెల్యే కావాలి, నేను ఎమ్మెల్సీ కావాలి, లేకపోతే నేను ఎంపీ కావాలి, లేకపోతే నాకు పదవులు కావాలి ఏ రోజు నేను మాట్లాడలే.
రైట్, వ్యక్తిగతంగా నేను చెప్తున్నా బ్రదర్, మీరు ఎమ్మెల్సీ అవ్వడం నాకైతే హ్యాపీ. మేము లాస్ట్ అంటే ఇంకా రెండు ఇంకా రెండు రోజులు అయితే మీరు ఎమ్మెల్సీ అవుతారు అనంగా కూడా ఇంటర్వ్యూ తీసుకున్నా ఇదే వేదికగా ఆ రోజు కూడా చెప్పినా మీ అట్లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ రావాలి, మంత్రులు కావాలని కోరుకున్నాం.
సంతోషం, thank you.
కానీ మీ పార్టీలో మంట ఉన్నది కదా, ఆ మంట గురించే నా ప్రశ్న.
భయ్యా ఇదిగో, ఎవరికన్నా నా దగ్గర కోపం ఉందని అంటే, నా పైన కోపం ఉందంటే అది నా దృష్టికి వస్తే, మీకు అనేక సందర్భాల్లో చెప్పినా, మీ ఇంటర్వ్యూలో చెప్పినా, నాకంటే పెద్దోళ్ళు అయితే పోయి కాళ్ళు మొక్కుతా, నాకంటే వయసులో సమానులైతే పోయి బొత్తలు తలకాయ పెడతా, నాకంటే చిన్నోళ్ళు అయితే గదవ పట్టుకొని బతిమాలుతా. నేను వచ్చింది రాజకీయాల్లోకి ప్రజలకి సేవ చేయనీకి, దానితో పాటు నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను రాజకీయాల్లోకి వచ్చిన, నేను కాంగ్రెస్ పార్టీకి విధేయుణ్ణి, దాంతోపాటు ప్రజలకి ఈ రెండు దృఢ సంకల్పాలతో నేను రాజకీయాల్లోకి వచ్చిన.
రైట్, ఓకే. మీరు ఇప్పటికి కూడా ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గానే ఉన్నారు కదా? ఉన్నారు కదా. రైట్, ఓయూ క్యాంపస్లో కరెంటు పోయిందన్న మొన్న, మీరు ఓయూ క్యాంపస్కి పోయి చూసి వచ్చిరా అసలు?
నేను ఓయూ క్యాంపస్కి ఎమ్మెల్సీ అయినాక అక్కడ సమస్యలు ఏందని చెప్పి ఎమ్మెల్సీ అయిన వారం రోజులకే ఇదే చెప్పే చెప్పేది వినండి ఫస్ట్.
నేను కరెంటు పోయినప్పుడు అడుగుతున్నా,
మీరు మీరు ఇప్పుడు ఏం అడిగారు, ఇప్పటివరకు ఓయూ క్యాంపస్ పోయినావా అని అడిగారు.
ఓ కరెంటు పోయినప్పుడు అని మెన్షన్ చేసిన.
మీకు అదే చెప్తాను, కరెంటు పోయినప్పుడు నేను ఢిల్లీలో ఉన్నాను. ఓయూ క్యాంపస్లో మీరు చెప్పిన ఇన్సిడెంట్ అయినప్పుడు ఆ సంబంధించిన త్రీ ఫోర్ డేస్ నేను ఢిల్లీ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నాను. ఆ సంబంధించి అది నా దృష్టికి రాగానే సంబంధించిన ఆ రోజున్న వైస్ ఛాన్సలర్ గారితో, ఆ సంబంధించిన అధికారులతోటి ఇది వాస్తవమా, జరిగింది ఏంది, దేని గురించి అని చెప్పి ఇమీడియట్గా దాని గురించి మాట్లాడి ఆ సంబంధించిన ఏదైతే సంబంధించి డిప్యూటీ సీఎం గారి దగ్గర ఆ షాక్ ఉంది కాబట్టి ఆ సంబంధించిన ఓఎస్డీ గారితో కూడా మాట్లాడితే కొంచెం చూడండి, అక్కడ విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుంది, దాన్ని రెక్టిఫై చేయండి అని చెప్పి ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఏదైతే విద్యార్థులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా అదే ఓయూతో పాటు ఏదైతే సంబంధించి మెస్సులు బంద్ అయిపోతున్నాయి అని చెప్పినప్పుడు కూడా ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల కోసము ఆ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తే కూడా మెస్సులు ఓపెన్ పెట్టాలని చెప్పి ఏదైతే గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి సంబంధించి కాపీ తెచ్చితో సహా ఏదైతే వీసీ గారు రిలీజ్ చేసిన సర్క్యులర్ కాపీ పెట్టి మెస్సులన్నీ కూడా అన్ని యూనివర్సిటీలు ఓపెన్ పెట్టాలని చెప్పి మాట్లాడిన వ్యక్తి నేను, పెట్టించిన వ్యక్తిని నేను.